రామగుండం నియోజకవర్గ ప్రెస్ క్లబ్ కమిటీని 2 సంవత్సరాల కాల పరిమితికి ప్రకటించడం జరుగుతూ ఉన్నది. దీనికి గాను అధ్యక్షునిగా పిల్లి రాజమౌళి గారు, అలాగే ఉపాధ్యక్షులుగా పోతుల జానయ్య, ప్రధాన కార్యదర్శిగా గుండవేన సదన్ కుమార్, సంయుక్త కార్యదర్శిగా మామిడిపల్లి శ్రీనివాస్, ప్రచార కార్యదర్శిగా కన్నూరు జేషు, కోశాధికారిగా మాతంగి శివరాజు, ఉప కోశాధికారిగా మిట్టపల్లి అశోకు, కార్యవర్గ సభ్యులుగా కోండ్ర మధుశ్యామ్, ఇంకొక కార్యవర్గ సభ్యులుగా ముఖ్యర శ్రీనివాస్ లను ఎన్నుకోవడం జరిగింది. వీరందరూ రామగుండం నియోజకవర్గ క్లబ్ కోసం నిత్యం పనిచేస్తూ మరి క్లబ్బు అభివృద్ధికి పాటుపడాలని ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ తరఫున కోరడం జరుగుతూ ఉన్నది.
జిల్లా అధ్యక్షులు ఒక్కసారి మాట్లాడు, మాట్లాడు, మామూలుగా మాట్లాడు.
ఈరోజు రామగుండం నియోజకవర్గ ప్రెస్ క్లబ్ కమిటీని పూర్తి స్థాయిలో కమిటీ పూర్తిగా చేయడం జరిగింది. దీనికి ప్రధాన కార్యదర్శికి ఇద్దరు పోటీలో ఉండగా ఇద్దరికి బ్యాలెట్ పద్ధతిలో ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. వారిలో ఇద్దరిలో పోటీదారులో గుండవేన సదన్ కుమార్ గారు గెలుపొందడం జరిగింది. ఈ కమిటీ 2 సంవత్సరాలుగా కొనసాగుతుంది. ఇది రాష్ట్ర జాతీయ ఆదేశాల మేరకు కొనసాగుతుందని మేము కోరుతున్నాము. ఈ సమావేశానికి ఇచ్చిన రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షులు, ఒకటి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి రాజమౌళి గారు, ఈ కమిటీకి మేము ప్రత్యేక జిల్లా కమిటీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
ప్రధాన కార్యదర్శి ఒక్కసారి, జిల్లా ప్రధాన కార్యదర్శి.
రామగుండం నియోజకవర్గ ప్రెస్ క్లబ్ ఎలక్షన్లు ప్రధాన కార్యదర్శిగా ఎలక్షన్లో మరి ఎవరైతే పోటీ చేశారో వారిద్దరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నా. గెలుపొందినటువంటి వ్యక్తి కానీ ఓడిపోయినటువంటి వ్యక్తి కానీ ఇద్దరు కూడా సమానమే మాకు. ఎందుకనంటే రామగుండంలో మనం ప్రతిష్టాత్మకంగా ఎంతో వ్యయప్రయాసాలు కూర్చి మనం ఇది ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఉన్న వాళ్ళంతా మనమే కాబట్టి అన్నీ పక్కకు పెట్టేసి మళ్ళీ యథావిధిగా ప్రతి ఒక్కరు కూడా మన రామగుండం ప్రెస్ క్లబ్బు ఏదైతే ముందుకు వెళ్ళడానికి ఏ అవసరతలు, ఏ పని, ఏ విధంగా, ఏ కార్యాచరణ ప్రతిదీ కూడా అందరూ కలిసి చేయాలని నూతనంగా ఎన్నికైనటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అట్లా జరు, ఎట్లా ఉండండి. ఆయన ఎవరు? ఆయన ఎవరు? అటు పోయింది ఎవరు?